హలో ఎవ్రీవన్, నేను Dr Udaya Renugunta, women's health physiotherapist, yoga instructor and certified child birth educator. ఈ వీడియోలో మనం బ్రెస్ట్ మిల్క్ పిల్లలు ఎదుగుతున్న కొద్దీ ఎలా చేంజ్ అవుతుందో మనం తెలుసుకుందాం. పిల్లలు పుట్టగానే ఫస్ట్ మనకి కొలెస్ట్రాల్ వస్తుందండి, మురిపాలు. అందులో చాలా యాంటీబాడీస్ అండ్ న్యూట్రియంట్స్ ఉంటాయి. సో ఖచ్చితంగా మీ పిల్లలకి అది ఇవ్వాలి. ఎవరైతే నెలలు నిండకుండా పుట్టే పిల్లలు ఉంటారో ఆ తల్లుల్లో వచ్చే పాలు ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మనం కంపేర్ చేసినప్పుడు, నెలలు నిండాక పుట్టిన బేబీస్తో మనం కంపేర్ చేసినప్పుడు ముందే పుట్టేస్తారు కదా, ప్రీమెచ్యూర్ బేబీస్ అంటారు. ఆ బేబీస్ వాళ్ళ మిల్క్, వాళ్ళ మదర్స్ ప్రొడ్యూస్ చేసే మిల్క్లో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఎప్పుడైతే మనం బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తూ ఉంటామో, బ్రెస్ట్ మిల్క్ తాగేటప్పుడు లాస్ట్లో వచ్చే పాలు ఉంటాయి కదా, ఫస్ట్ వచ్చే పాలలో మనకి మినరల్స్, వాటర్, న్యూట్రియంట్స్ అవన్నీ ఉంటాయి. బేబీ పాలు తీసుకున్న కొద్దీ లాస్ట్లో వచ్చే పాలల్లో మనకి ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అండ్ రాత్రిపూట వచ్చే పాలల్లో కూడా బ్రెస్ట్ మిల్క్లో మనకి ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అందుకే పిల్లలు నైట్ ఎక్కువ పాలు తాగుతుంటారు. నేచర్ is smart అండి. రాత్రిపూట వచ్చే మిల్క్లో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలు ఆ టైంలో ఎక్కువ మేల్కొని ఎక్కువ మిల్క్ తాగటానికి చూస్తూ ఉంటారు. అది చాలా మంచిది, ఎందుకంటే ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి కావాల్సిన న్యూట్రియంట్స్ కూడా వాళ్ళకి వచ్చేస్తాయి. అండ్ ఆడపిల్లల్లో వచ్చే మిల్క్, ఎవరైతే మదర్స్కి ఆడపిల్లలు పుడతారో వాళ్ళ మిల్క్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది. అదే మగ పిల్లలు పుట్టారనుకోండి, ఆ మగ పిల్లలకి వచ్చే పాలల్లో ఫ్యాట్, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ మీ బేబీ కొన్ని మంత్స్ అయ్యింది, 1 ఇయర్ అయిపోయిన తర్వాత వచ్చే బేబీ మిల్క్ డెఫినెట్లీ డిఫరెంట్ ఉంటుంది. ఆ న్యూ బోర్న్ టైం, పుట్టిన టైంలో వచ్చిన మిల్క్తో కంపేర్ చేస్తే బేబీ ఎదుగుతున్న కొద్దీ మనకి మిల్క్ కాంపోజిషన్ అనేది చేంజ్ అవుతుంటుంది. మన బేబీకి ఏం అవసరమో అట్లాగా ఆ బ్రెస్ట్ మిల్క్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అది బ్యూటీ ఆఫ్ బ్రెస్ట్ మిల్క్. అందుకే బ్రెస్ట్ మిల్క్ ఇవ్వటానికి మ్యాక్సిమం ట్రై చేయండి అండ్ మీ బ్రెస్ట్ ఫీడింగ్ జర్నీని ఎంజాయ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం.